ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి మాసం 25వ తేదీ గాబ్రియేలు దూత మరియకు మంగళవార్తను అందించుట, మంగళవార్త మహోత్సవము. ఈనాటి యొక్క పండుగ గొప్పతనాన్ని ధ్యానించుదాం. దేవుడు స్వేచ్ఛాయుత మానవుని తన స్వేచ్ఛ ద్వారా తీసివేయాలని అనుకోలేదు. మానవునితో దేవుని కార్యం ఒక నియంత లాంటిది కాదు, వారితో కలిసి చేసే కార్యం అది. ఆయన మానవ జాతిని రక్షించాలని భావిస్తే ఆది మానవుని ఇష్టపూర్వకంగానే వ్యతిరేకంగా కాదు. దేవుడు చెడును వినాశనం చేయగలడు, కానీ మానవుని స్వేచ్ఛకు భంగం కలగకుండా ఈ భూమి మీద నియంతృత్వానికి వ్యతిరేకంగా అది ఆయన చెల్లించే ధర అది. ఎందుకంటే పరలోకంలో ఆ నియంత నివసించటానికి మానవ జీవితాన్ని పునర్నిర్మించే ముందు దేవుడు మానవుని ఇష్టమును గ్రహించాలని వారిని అడిగాడు. ఎందుకంటే మానవుని గౌరవమునకు ఆయన భంగం కలిగించకుండా ఉండాలని ఆయన అడిగిన ఒకే ఒక వ్యక్తి ఒక స్త్రీమూర్తి. ప్రథమంలో ఆ బహుమానమును ఆయన ఒక పురుషుని నుంచి సంగ్రహిస్తే ఇప్పుడు ఒక స్త్రీమూర్తిని సంగ్రహిస్తూ ఉన్నారు. ఆయన రాకడ పరమ రహస్యం ఏమిటంటే దేవుడు ఒక స్త్రీమూర్తిని స్వేచ్ఛాయుతంగా తనకు మానవ స్వభావమును దయచేయమని అర్థిస్తూ ఉన్నారు. నీవు నన్ను ఒక మానవుని చేస్తావా? ఎలానైతే మొదటి ఆదాం ద్వారా మొదటి ఏవమ్మ వచ్చిందో, ప్రస్తుతం మానవుని గౌరవ మర్యాదలతో నూతన ఆదాము నూతన ఏవమ్మ నుంచి ఉద్భవింపబోచున్నాడు. మరియ స్వేచ్ఛాయుతంగా ఒప్పుకోవటం ద్వారా దేవుడు మానవ స్వభావంతో అద్భుత విధంగా స్వేచ్ఛాయుతంగా మన మధ్యకు విచ్చేసింది. ఈ స్వేచ్ఛాయుత నూతన జన్మమును గూర్చి మనకు పునీత లూకా గారు సువార్తలో విశదీకరింపబడింది. లూకా సువార్త 1వ అధ్యాయము 26 వచనం నుండి 35వ వచనం వరకు. తదుపరి 6వ మాసమున దేవుడు గాబ్రియేలు దూతను గలిలయ సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానం చేయబడిన కన్య యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాల, నీకు శుభం, ఏలిన వారు నీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులకు కలత చెంది ఆ శుభవచనమేమిటో అని ఆలోచించుచుండగా దేవదూత, మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొందియున్నావు. ఇదిగో, నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అంతట మరియమ్మ, నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లా అనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. దేవుని ప్రతినిధిగా గాబ్రియేలు అతి దూత ఆమె దగ్గరకు వచ్చి దేవుని కుమారునికి స్వేచ్ఛగా మానవ స్వభావమును దయచేయ ఇష్టపడుతుందా, ఆయన మానవ మాత్రుడిగా మారటానికి దోహదం చేస్తుందా అని ఆమెను అడిగాడు. సృష్టికర్త తన సృష్టి వస్తువును ఒక దానిని స్వేచ్ఛగా దేవుని ప్రణాళికతో ఏకీభవిస్తుందా లేదా అని కనుగొంటున్నాడు. ఆమె ద్వారా మానవ జాతిని తిరిగి ఉద్భవింపజేయబోతూ ఉన్నాడు. ఆమె సంపూర్తిగా తనను తాను దేవునికి వశం చేసుకుంటుందా లేదా అని కనుగొంటూ ఉన్నారు. మరియ మొదటిగా భయపడింది, దేవునికి ఎలా మానవ రూపమును దయచేయటం, ఎందుకంటే ఆమె ఇంకా కన్యకగానే ఉంది. ఆమె అనుమానమును నివృత్తి చేస్తూ దేవుడే స్వయంగా తన పరిశుద్ధ ఆత్మ ప్రభావముతో ఆమెలో ఒక అద్భుత చర్య గావించబోతున్నట్లు ప్రకటించింది పరలోక దూత. మన మానవ కోణం నుంచి పరిశీలిస్తే దీనిలో మరొక సమస్య ఉంటుంది. మరియను దేవుడు తన తల్లిగా ఉండ ఎన్నుకున్నారు. ఒక ఔన్నత్య పదవికి ఆమెను సిద్ధం చేస్తూ మానవ జాతి సర్వస్వమునకు ఆపాదించబడుతూ ఉన్న జన్మ పాప కళంకము నుండి ఆమెను రక్షించారు. ఆమె అంత ఉన్నతంగా సిద్ధం చేయబడినట్లయితే ఆమె దానిని స్వీకరించటానికి, తృణీకరించటానికి అవకాశం ఉంటుందా? ఆమె జవాబు నిజంగానే తన స్వంత నిర్ణయంతో తీసుకునేదేనా? జవాబు ఏమిటంటే ఆమె రక్షణ కార్యం ముందుగానే సంపూర్ణమైంది. కానీ ఆమె దాన్ని స్వీకరించటం కానీ తృణీకరించటం కానీ అప్పటికింకా జరగలేదు. అది ఒక విధంగా మన సందేహం లాంటిదే. మనం చిన్న బిడ్డలుగా బాప్తిస్మమును స్వీకరిస్తూ ఉన్నాం. మన శరీరములు దేవుని ఆలయాలుగా మారుతూ ఉన్నాయి. మన ఆత్మలు దేవుని వరప్రసాదాలతో నింపబడుతూ ఉన్నాయి. దేవదూతకు తన ఇష్టంను ప్రకటించడం ద్వారా ఒప్పుకుంటుంది. దేవుని రక్షణ నాటకంలో ఆమె ఒక పాత్రధారి కావడానికి సంసిద్ధం కాబోతూ ఉంది. దేవుడు ఆమెను సంసిద్ధం చేశారు. త్రియేక సర్వేశ్వరుడు ఎప్పుడు ఒక వ్యక్తి ఇష్టం లేకుండా అతనిలో ఏ కార్యమును చేయరు. అందువలననే మరియ అది ఎలా జరగబోతుందో గ్రహించినప్పుడు ఆమె నోటి వెంట మహోన్నత వాక్యములు జాలువారుతూ ఉన్నాయి. అవి ఎలా స్వేచ్ఛాయుతమైనవి! ప్రపంచం ఎప్పుడూ వినని మాటలు, నీ మాట చొప్పున నాకు జరుగునగాక అని పలికింది. ఏదెను వనంలో స్త్రీ పురుషుల మధ్య జరిగిన ప్రథమ ఒడంబడిక, వారి మధ్య వాగ్దానాలు, నాకు ఒక పురుషుని వసగుతావా అన్న ప్రశ్నకు సమాధానంగా వివాహ సమయంలో ప్రేమలో తడిసిన వారి స్వేచ్ఛాయుత గమనం జవాబిస్తుంది, నాకు ఇష్టమే. అప్పుడు వాక్కు ఆమె గర్భంలో ప్రవేశించింది. ఇక్కడ మనకు మానసిక స్వేచ్ఛ కనిపిస్తూ ఉంది. దేవుడు మానవుని స్వేచ్ఛను గౌరవిస్తాడు. అందుకే మానవ జాతిని జయించి తన ఇష్ట ప్రకారం చేయకుండా తన సృష్టి వస్తువుల్లోని ఒకరిని సంప్రదించి వారి అనుమతిని గ్రహించి వారి మనస్సును జయించాడు. ఇక్కడ మానసిక స్వతంత్రం కూడా గోచరిస్తుంది. దేవుని మహోన్నత బహుమానములను మరియ సంగ్రహించక ముందే దేవదూత సందర్శనములో మంగళవార్తను స్వీకరించడం ద్వారా ఆ బహుమానాలను స్వీకరించింది. అయితే మరియలో స్వేచ్ఛ చాలా ఉన్నతమైనది. ముందుగా చూడకుండా, చెప్పబడకుండా ఆమె దివ్య కుమారుడు ఆమె ద్వారా ఉద్భవించలేదు. ఆయన అంగీకరింపబడ్డాడు. ఇక్కడ ఎలాంటి ఛాన్స్కు అవకాశం లేదు. ఏది వ్యక్తిగతమైనది కాదు. ఎందుకంటే శారీరకంగా, మానసికంగా ఆయన అంగీకరింపబడ్డాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది?
అని మనం ధ్యానిస్తే, ప్రియా స్నేహితులారా, ప్రభు మనతో ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఆయన మానసికంగా అంగీకరింపబడ్డాడు. ఎందుకంటే దేవదూత అద్భుత కార్యమును తెలిసినప్పుడు మరియ ఇలా పలికింది, నీ మాట ప్రకారం నాకు జరుగునుగాక. మానవ జన్మలో భూమికి చెందిన దంపతుల ద్వారా బిడ్డ జన్మిస్తాడు. ఆత్మ దేవుని వద్ద నుండి వస్తుంది. ఆయన పరలోకమునకు చెందినవాడు. మరియలో ఆమె తప్ప భూమికి చెందినది ఏమీ ఆమెలో లేదు. అంతా పరలోకమునకు చెందినదే. ఆమె పరిశుద్ధ ఆత్మశక్తి ప్రభావమున ప్రేమపూర్వకంగా గర్భం ధరించింది. ఆమె ద్వారా జన్మించినది శాశ్వతమైన వాక్కు, దైవత్వము మరియు మానవత్వముల కలయికలో జరిగిన దేవరహస్యం పరలోకమునకు చెందినది. మరియ దేవదూత సందేశం ద్వారా పరిశుద్ధాత్మ ప్రభావం వలన తను మాతృమూర్తి కాబోతున్నానని గ్రహించింది. మనసులాగా శూన్యంగా ఉంటే శరీరం నుంచి ఏమీ వెలుపలకు రాదు. ఎంతోమంది స్త్రీలు బిడ్డల కోసం పరితపించేవారుంటారు. వారు ప్రకృతి సహజ సిద్ధంగా జరిగే చర్యల కోసం ఎదురు చూడాలి. మరియలో మాత్రమే ప్రకృతి సిద్ధంగా కాక ఆమె దైవత్వంతో ఇష్టపూర్వక మాట కోసం ఒక బిడ్డ ఆమెలో ప్రవేశించటానికి ఎదురు చూశాడు. ఆమె చెప్పవలసిన ఒకే ఒక్క మాట, సరే, నీ మాట ప్రకారం జరుగునుగాక, అంతే. ఆమె గర్భం ధరించింది. ఆ క్షణంలోనే పాపం లేకుండా ఉంటే మానవ జననం ఇలానే ఉండేది. మానవ ఆత్మలు దైవాత్మతో ఏకత్వమును సాధించి శరీరముల కలయిక ద్వారా నూతన జీవ సంయోగ క్రియలో పాలు పంచుకుని సాధారణ మానవ జాతి వృద్ధి జరిగి ఉండేది. కన్య గర్భం ధరించి బిడ్డకు జన్మనివ్వటం స్వేచ్ఛాయుత పుట్టుకతో సమానం. ఈ రెండు ఒకే స్థాయికి చెందినవి. ప్రియా దేవుని బిడ్డలారా, మరి మరియ తల్లి ఏ విధంగా రక్షకుని రాకను స్వేచ్ఛాయుతంగా అంగీకరించిందో మనం కూడా ప్రతినిత్యం ప్రభువుని మనలోకి వేంచేసి రమ్మని బ్రతిమాలుతూ ఉండాలి. ఆయన పిలవకుండా వచ్చే దేవుడు కాదు. మనం పిలిస్తే మనతో ఉంటానని వాగ్దానం చేశారు. మనం పిలిస్తే ఆయన మన కోసం ఎక్కడికైనా వస్తారని, మనతో ఉంటారని వాగ్దానం చేసి ఉన్నారు. ఆ ప్రభువుని ప్రేమతో ఆహ్వానిద్దాం. ఆ తల్లి ఏ విధంగా ప్రేమతో ప్రభువుని స్వీకరించి ఈ లోకాన్ని తీసుకుని వచ్చిందో, ఈ లోకంలో జీవిస్తున్న మనం మన కుటుంబాలలో ప్రభుని రమ్మని ఆహ్వానిద్దాం. దయగల దేవుడు మన యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.